నక్కపల్లి మండలం చిన్నతీనార్ల గ్రామం జగనన్న లేఅవుట్లలో వైసీపీ నేతల ఆరోపణలు వెలువెత్తాయి. పట్టాలు ఇచ్చారు కానీ స్థలాలు కేటాయించలేదు. అన్ని పట్టా ఒకరికి, స్థలం వేరొకరికి. గ్రామకంఠం శ్మశాన భూమి, సోషల్ ఫారెస్ట్ భూమి కబ్జాలు, నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేపట్టారని పలుమార్లు అధికారులకు ఫిర్యాదులను ఇచ్చినా పట్టించుకోలేదని తెలిపారు. కూటమి ప్రభుత్వంలోనైనా తమకు న్యాయం జరగాలంటూ లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేశారు.
నక్కపల్లి మండలం చిన్న తేనార్ల గ్రామంలో లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు ఇచ్చారు. కానీ స్థలాలు వేరొకరికి ఇచ్చారంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వంలో జగనన్న లేఅవుట్లలో పేదలకు ఇళ్ల పట్టాలైతే ఇచ్చారు. ఇళ్లు మాత్రం అప్పటి అధికార వైసీపీ నాయకులు వారి అనుచరులు మాత్రమే దక్కించుకున్నారని గ్రామం చెందిన గరికణ నూకరాజు, కందాల నాగరాజు, కందాల ఆనంద్, పిక్కి మహేష్ తదితరులు ముక్తకంఠంతో ఆరోపించారు. గ్రామ సర్పంచ్తో పాటు తన అనుచరులకు మాత్రమే ఇళ్ల స్థలాలు కేటాయింపు జరిగి నిర్మాణాలు జరిగాయని తెలిపారు. ఈ అక్రమాలకు పాల్పడిన నాయకులకు రెవెన్యూ హౌసింగ్ సిబ్బంది సహకరించారని అన్నారు. తద్వారా అసలు లబ్ధిదారులకు దక్కాల్సిన ఇళ్ల స్థలాలు వేరొకరికి సొంతమయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం రేషన్ కార్డు కూడా లేని వారికి వీటిని కేటాయించారని, ఒకే కుటుంబంలో ముగ్గురు నలుగురికి సైతం ఇళ్ల స్థలాలు కేటాయింపు జరిగిందని తెలిపారు.
అలాగే చిన్నతీనార్లో జగనన్న కాలనీలో నూట నలభై ఐదు శ్మశానాల గ్రామం గ్రామ పెద్దలు ఎప్పటి నుండో నియమించింది. అది జగనన్న లేఅవుట్ కోసం మూడు ఎకరాల యాభై సెంట్లు యాక్టివ్ చేశారు కోర్టు. అందులో జగనన్న పట్టాలు ఇచ్చిన వాళ్ళకి కాకుండా బోగాస్ ఇల్లు పేర్లతో ఇల్లు కట్టి ఆ పట్టాలున్న వాళ్ళు అడిగితే మీకు ఇల్లు లేవు, మాకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటాం అనేసి గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు, వైసీపీ నాయకులు చెప్తున్నారు. అలాగే ఇప్పుడు అలాగే ఇప్పుడు మిగతా వాళ్ళు కూడా ఏ సైటు గవర్నమెంట్ ల్యాండ్ అంటే గవర్నమెంట్ వాళ్ళు పట్టా ఇవ్వకుండా, బిల్లు ఇవ్వకుండా, ఏది ఇవ్వకుండా కూడా ఐదు సెంట్లలోని మూడు సెంట్లలో కూడా ఆక్రమించి ఆక్రమించి ఇల్లు కట్టి ఉన్నారు. మరి వాళ్ళందరూ దాని మీద మేము కలెక్టర్కి రిపోర్ట్ ఇచ్చి ఉన్నాము.
అలా కట్టింది ఏ స్థలం అండి అది?
అది మా ప్రభుత్వం ల్యాండ్ అనే, మాది గ్రామ ఖండమే, శ్మశానమే, శ్మశానం గ్రామ శ్మశాన స్థలంలో కట్టి ఉన్నారు.
రా- ఉమ్.
దాని మీద మేము కలెక్టర్కి ఇచ్చాము. కలెక్టర్కి ఇచ్చిన ఈ రోజు వరకు కూడా అధికారులు స్పందన లేదు. మరి ఇది ఇప్పుడు మాత్రం మా హోంమంత్రి గారికి, మా మేడం దగ్గరికి తీసుకెళ్దామనేసి మేము ఉన్నాము. రేపు మాత్రం తీసుకెళ్తాం. దీన్ని అయితే మాత్రం వదిలిపెట్టేది లేదు. ఇప్పటికైనా మేము మేడం దృష్టిలో పెట్టి మరి ఇది.
అప్పట్లో ఈ అన్యాయాన్ని ప్రశ్నించిన తమపై కేసులు పెడతామని భయపెట్టారని అన్నారు. అలాగే గ్రామ కంఠం భూమి, శ్మశాన భూమి, ఫారెస్ట్ భూములను కబ్జా చేసి దర్జాగా ఇళ్లు నిర్మించుకున్నారని గ్రామస్తులు మండిపడ్డారు. జీవితాలు కడతేరిన తర్వాత దహన సంస్కారాలు నిర్వహించుకునే శ్మశాన భూమిని సైతం కబ్జా చేసి ఇళ్లు నిర్మించుకోవటం కంటే దౌర్భాగ్యం ఉంటుందా అని ప్రశ్నిస్తున్నారు. ఇంత జరుగుతున్నా అధికారులు కాసులకు కక్కుర్తిపడి కళ్లు లేని కబోదుల్లా వ్యవహరిస్తున్నారని అన్నారు. దీనిపై ఇప్పటికే జిల్లా కలెక్టర్కి స్పందనలో ఫిర్యాదు చేశామన్నారు. హోంమంత్రి వంగలపూడి అనితని కలిసి ఫిర్యాదు చేస్తామన్నారు. అధికారులు స్పందించి చర్యలు తీసుకుని అసలైన లబ్ధిదారులకు న్యాయం చేయాలని కోరారు. లేకుంటే మండల అధికారుల కార్యాలయం వద్ద నిరసన దీక్షలు చేపడతామని హెచ్చరించారు.
అయినటువంటి శ్మశాన వాటికను గవర్నమెంట్ కొంత మూడు ఎకరాల యాభై సెంట్లు సుమారు ఎంతో అలాట్ చేసింది. ఆ చేసిన అలాట్ చేసిన ఆ సైట్లో పేదవాళ్ళకి ఇవ్వాలని ప్రభుత్వం చెప్పినప్పటికీ ఈ మా స్థానిక నాయకులు మాత్రం వాళ్ళకి అనుగుణంగా తిరిగేటోళ్ళు, వాళ్ళ బండ్ల మీద తిరిగేటోళ్ళకి, వాళ్ళ వెనకాల తిరిగేటోళ్ళకి, అలాగే వాళ్ళు ఏం చెప్తే అలా ఆలకించేటోళ్ళకి మాత్రమే ఆ సైట్లు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ ఉద్దేశం ఒకటే, పేదలకు ఇవ్వాలనేది టార్గెట్ ఒకటే. అయినప్పటికీ ఇక్కడ ఒకటి రేషన్ కార్డు లేని వాళ్ళకి ఇవ్వాలి, లేదా ఆల్రెడీ సై ఇల్లు లేని వాళ్ళకైనా ఇవ్వాలి. ఇక్కడ అలా కాకుండా ఆల్రెడీ రెండు మూడు ఇల్లులు ఉండి వాళ్ళ యొక్క ఏమన్నా బిజినెస్ చేసుకొని, లేదంటే ఏ వేరే మార్గాల ద్వారా సంపాదన చేసుకొని ఉన్నప్పటికీ ఇల్లు ఇవ్వడం జరిగింది. అసలైన గూడు తిండికి కట్టుకునే బట్టకి ఇబ్బంది ఉన్నప్పుడు కూడా కొందరికి ఇవ్వడం లేదు. అలానే గతంలో మేము స్పందనలు కూడా నేను స్వయంగా నేను ఒక కంప్లైంట్ పెట్టాను. పెడితే ఆ రోజు మీకు ఇల్లు ఇస్తామమ్మా, దీన్ని మాత్రం సైలెంట్గా చేయండి అన్నారు. కానీ ఆ రోజు నేను ఒకటి చెప్పాను, ఉన్న పేదలకు ఇవ్వండి, ప్రభుత్వం కూడా టార్గెట్ అనేది నిరుపేదలకు ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ ఉద్దేశం. దాన్ని మీరు ఇక్కడ నీరుపాటు చేస్తున్నారు. ఎవరైతే మీ వెనకాల తిరుగుతున్నారో వాళ్ళకి ఇవ్వడం కాకుండా మిగతా ఎవ అసలైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తే తద్వారా మన గ్రామ అభివృద్ధి పడుతుంది అని ఉద్దేశం ఉండాలి తప్ప కానీ మీ ఎవరైతే సపోర్ట్ చేస్తే వాళ్ళకి ఇవ్వడం అది మంచిది, సరైన నిర్ణయం కాదని మేము గతంలో అడగడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న ఈ జగనన్న లేఅవుట్లో ఈ రోడ్డు కానుకుని ఉన్న ఈ బిల్డింగ్ చూడండి, మన ఏదైతే మన గవర్నమెంట్ అలాట్ చేసిందో ప్లాన్ నిబంధన ప్రకారం కాకుండా ఈ ఇక్కడ చూడండి, ఈ మెటల్ ల్యాండ్ ఎక్స్ట్రాగా వాళ్ళు పెంచుకోవడం జరిగింది.
ప్లాన్ నిబంధనల విరుద్ధం.
ఈ విషయాలన్నీ కూడా ఈ గ్రామంలో ఉన్న వైసీపీ స్థానిక నాయకులకు తెలుసు, వాళ్ళ కనుసన్నల్లో మాత్రమే జరిగాయి. అయినా కూడా ఎవరు కూడా అడగకుండా ఎవరినే ఈ కట్టడం దగ్గర కట్టించారు.
కూడా వాళ్ళే కదా.
ఆ రోజు ఇంజనీర్ అసిస్టెంట్ అవనివ్వండి, ఎవరైనా ఉండి వాళ్ళు ప్రకారం కట్టించారు. తర్వాత కూడా ఒక్కొక్క పేరుకి పదివేలు చొప్పున కూడా వాళ్ళు రికమెండ్ చేశారనేది మా వరకు వచ్చింది. దాని మీద కూడా మేము సచివాలయంలో మేము కంప్లైంట్ చేయడం జరిగింది. అప్పుడు గత అప్పుడు ఆ టైంలో కొంత ఘర్షణ జరిగాయి. దా దాని ద్వారా దా తర్వాత ఏంటంటే ఇక్కడ మనకి ఏదైతే జగనన్న లేఅవుట్కి అలాట్ చేశారు సైట్ని, అది కాకుండా మా గ్రామ కంటకు సంబంధించిన అదర్ సైట్లో ఇల్లు కట్టడం జరిగింది.
నాలుగు ఐదు సెంట్లు.
చూడండి ఒకసారి మన కెమెరా మనకు చూపిస్తే తెలుస్తుంది. ఆ సైటు మినిమం లేదన్న ఒక నాలుగు టు ఐదు సెంట్లు ఉంటుంది. అది కూడా విరుద్ధమే. కానీ విరుద్ధమని తెలిసినా కానీ ఈ సర్పంచులు వాళ్ళ యొక్క వైసీపీ స్థానిక నాయకులు దగ్గరుండి వాళ్ళకి సపోర్ట్ చేసి కట్టించారు. కాకపోతే లక్ష్యం ఒకటే, పేదోడైనా ఉన్నవాడైనా జగనన్న సైట్లో అలర్ట్ అయినప్పుడు గవర్నమెంట్ ఏదైతే ల్యాండ్ అసెస్ చేసిందో దాన్ని ఒక సెంట్ అవని కానీ రెండు సెంట్లు అవని ఎవరికైనా ఒకటే కదా. అది కా అది కాకుండా నిబంధనలకు విరుద్ధంగా అక్కడ బిల్డింగ్ కట్టడం జరుగుతుంది. మేము అడిగితే ఎవరు చెప్పుకుంటే చెప్పుకోండి, ఏం చేసుకుంటే చేసుకోండి అని చెప్పేసి వాళ్ళు అవహేళన చేయడం జరుగుతుంది. కావున దీనిపై మేము మా గ్రామ తరపున, మా పెద్దల తరపున మా అందరు కలిపి వీలైతే దీన్ని ముందుకు ఎంఆర్ఓ దృష్టికి కానీ అలాగే కలెక్టర్ వారి దృష్టికి కానీ మరొకసారి తీసుకెళ్ళడం జరుగుతుంది. దీని మీద భారీ ఎత్తున మేము వీలైతే ధర్నాలు కూడా చేసి నిరాహార దీక్షలు చేసి కూడా ఆ యొక్క ఏదైతే నిబంధనలకు అనుగుణంగా కాకుండా వేరే విధంగా కట్టి ఉన్నారో వాటన్నిటిని వారి సమస్యని ఇంకా నిర్మూలంగా పూర్తిగా నిర్మూలించి అసలైన పేదవాళ్ళకి నిరుపేదలకి ఇల్లు స్థలాలు ఇప్పించాలని కోరుకుంటూ మేడం గారికి కూడా రిప్రజెంట్ ఇస్తాం త్వరలో. ఇచ్చిన తర్వాత మేడం గారు కూడా వేడుకుంటాం ఇదే ఇష్యూ మీద త్వరగా లబ్ధి అసలైన లబ్ధిదారులకి త్వరితగతిన వాళ్ళకి లబ్ధి పొందేటట్లు చేకూరుస్తామని మా గ్రామం తరపున మా యువకుల తరపున నేను కోరుకుంటున్నాను.
సైలెంట్గా ఉండండి. ఓకే, రెడీ, చెప్పండి సార్.
నమస్తే అండి, నా పేరు సత్యం అండి. మాది చింతేనాల విలేజ్, నక్కపల్లి మండలం. ఏంటంటే గతంలో జగనన్న కాలనీని ఇచ్చారు, కానీ నిజమైన లబ్ధిదారులకి లబ్ధిదారులకి ఎవరికి కూడా రాలేదండి. అంటే వాళ్ళ పార్టీకి ఓటేసిన వాళ్ళకే ఇక్కడ ఇల్లు ఇచ్చారు. కానీ మా విలేజ్లో చాలామంది నిరుపేదలు ఉన్నారు. ఇల్లు అంటే ఇల్లు జాగాలు లేక అంటే నలుగురు నలుగురు అన్నదమ్ములు ఉన్నారు, కానీ ఎవరికి ఇవ్వలేదండి. వాళ్ళు స్వతంత్రంగా ఇక్కడ కావాలని అంటే ఈ స్థలం మాకు అంటే తాతల నుండి కూడా ఇది శ్మశానం అండి. కానీ ఏంటంటే శ్మశానం అనేది మనకి జనాలు మరి ఎక్కడైనా చనిపోయినా కానీ ఇక్కడికే తీసుకొచ్చి పెట్టుకుంటాం. కానీ దానికి ఇబ్బంది కలిగించి.